వలసలను ఆపాలి, వలస కూలీలకు ఉపాధి కల్పించాలంటూ సిపిఎం పార్టీ డిమాండ్ చేశారు. ఈ మేరకు కర్నూలు జిల్లా కోసిగి మండలంలో వ్యవసాయ కూలీలకు ఉపాధి కల్పించి వలసలను నివారించాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం కోసిగిలో దుద్ది గ్రామ వ్యవసాయ కూలీలు బొలేరోలో ఉపాధి కొరకు కర్ణాటక రాష్ట్రమైన సైదాపురంకు వలస వెళ్తున్న కూలీలతో ఆయన మాట్లాడారు. అధిక వర్షాల వల్ల పంటలు దెబ్బతినడంతో గ్రామాల్లో పనులు లేక పోవడం వల్ల కుటుంబ పోషణ ఇబ్బందికరంగా ఉందని, అంతేకాకుండా పంట కోసం తెచ్చిన అప్పులు తీర్చే మార్గం కానరాక వలసలు పోతున్నామని వ్యవసాయ కూలీలు ఆయనతో చెప్పడం జరిగింది. కోసిగి మండలం నిత్యం కరువు కాటకాలకు నిలయమైందని, సాగునీరు సౌకర్యం లేక కేవలం వర్షాధారం మీద పంటలు సాగు చేయడం వల్ల కేవలం ఇక్కడ నాలుగు నెలలు మాత్రమే పనులు ఉంటాయని, మిగతా రోజుల్లో కుటుంబ పోషణ కోసం పంట కోసం తెచ్చిన అప్పులు తీర్చడానికి వలసలు పోవాల్సిన పరిస్థితి ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కావున ప్రభుత్వం స్పందించి ఈ ప్రాంతంలో సాగునీరు ప్రాజెక్టులు నిర్మించి వ్యవసాయ కూలీలకు ఉపాధి కల్పించి వలసలు ఆపాలని, అదేవిధంగా ఈ సంవత్సరం నష్టపోయిన రైతులకు పంట నష్ట పరిహారం అందించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ కోసిగి మండల నాయకులు రాముడు, వీరేష్, వెంకటేష్, వ్యవసాయ కూలీలు ఈరన్న, వీరేష్, మూకయ్య, ఉలిగయ్య, మారెప్ప తదితరులు పాల్గొనడం జరిగింది.
కొంతమంది వచ్చినారా? ఇంకా కొంతమందికి రాలే,
కొంతమంది పనులు అయిపోలేదు, కొంతమంది
ఇంతవరకు పడలే కొంతమంది. ఆడ ఎంత ఇస్తారు కూలీ?
పన్నెండు రూపాయలు
పన్నెండు రూపాయలు. రోజుకు ఐదు వందలు పడుతుందా?
ఓన్లీ పనులు లేవు కాబట్టి.
అవును అవును, పోవాలా, జాగ్రత్త కూడా పోండి. జాగ్రత్త టెంపో ఉంది కదా, జాగ్రత్త పోవాలా. మేము గవర్నమెంట్కి అడుగుతున్నాము, ఇక్కడే పనులు కల్పించాలా, ఇక్కడ ప్రాజెక్టులు కట్టాలా, ఆర్టీఎస్ ఈ చెరువులు నింపాలా, ఈ పులికన్న చెరువు నుంచి అన్ని పొలాలకి నీళ్ళు ఇవ్వాలా. వానకాలం ఎండకాలం నీళ్ళు ఉంటే మనకేంటి పోవాలి, తర్వాత గిట్టుబాటు ధర ఇవ్వాలా, ఇవన్నీ అడుగుతున్నాము. ఇప్పుడు ఉల్లి ఈ సంవత్సరం పూర్తిగా నష్టపోయింది, పత్తి వర్షాలకు దెబ్బతినింది కాబట్టి వీటికి నష్టపరిహారం ఇవ్వాలని అడుగుతున్నాము. కాబట్టి మేము సిపిఎం పార్టీగా అన్ని గ్రామాలు తిరిగి ఈ సమస్య పైన గవర్నమెంట్ మీద ఒత్తిడి చేస్తున్నాం. రేపు ముప్పై ఐదు నుంచి పాదయాత్ర పెట్టినాం, ఆర్టీఎస్ పూర్తి చేయాలని ఆదోనిలో సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా పెట్టినాం కదా. ఇక్కడే పనులు కల్పించాలని నిన్ను కూడా పీడీకి ఇచ్చినాము. ఉపాధి పనులు పెట్టి ఆయన జిల్లా వచ్చింటే ఆయన ఆదోనిలో కలిసినాము. అందరికి ఉపాధి పని బిల్లులు కూడా వెంటనే ఇవ్వాలా, మరి వెంటనే పని పెట్టాలి అందరికని అడుగుతున్నాము. అది
అప్పుడు పని చేసినాం కదా సార్, ఆ బిల్లు కూడా పడలేదని, ఆ బిల్లులు కానీ పడాలి, పడలేదు.
ఆ కూడా డబ్బులు ఇవ్వాలని అడుగుతున్నాము. పడాలి పడాలి, అవి కూడా అవి కూడా అడుగుతున్నాము. అదే కదా. ఓకే, అందరికి ధన్యవాదాలు. కాకపోతే.